శ్రీశైలం నియోజకవర్గ పరిధిలో కురిసిన అకాల వర్షానికి మహానంది, బండియాత్మకూర్ మండలాలలో పలు పంటలు దెబ్బతిన్నాయి. అకాల వర్షం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. శ్రీశైలం నియోజకవర్గ పరిధిలో గురువారం మండల పరిధిలోని కడమల కాల్వ, ఏ కోడూరు, పార్నపల్లె, సంతజూటూరు గ్రామాలకు చెందిన వరి పంట తీవ్రంగా దెబ్బతింది.
పంటను కోసుకుంటాం ఒక వార ఒక పదహైదు రోజులు ఇరవై రోజుల లోపల. ఎక్కడి నుంచి వచ్చిందో వానదేవుడు నేలమట్టం చేసేసినాడు దేవుడు.
అంటే
అధికారులు ఇప్పుడైనా రైతులను ఆదుకోవాలా అని మేము వేడుకుంటున్నాం.
కొంచెం ఆదుకోవాలి.
ఈ మీడియా ద్వారా మా బాధలు మీడియా ద్వారా చెప్పుకుంటున్నాం. రైతు దేశానికి వెన్నుముక్క అంటారు, యాడ వెన్నుముక్క రైతు.